అయినా లైక్ చేసిన ప్రతి ఒక్కరు లైక్ చేయాలన్నా సబ్స్క్రైబ్ చేయండి.
కూర్చొని లేచిపోతానికి పోవాలండి. రాధాకృష్ణ గారు బయటికి పోయినా కొంచెం ఫోన్ వచ్చింది.
అయినా లైక్ చేసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వచ్చే వీడియో ప్రజలు చేయండి. కేటగిరీ మూడు స్టార్ట్ చేస్తున్నారు. మొట్టమొదటిసారి ఆర్కే బుల్స్ మొత్తం అయితే పదమూడు జతలు అయితే న్యూ కేటగిరీ విభాగానికి డ్రా చేయడం జరిగింది. ఆయన హాయ్ లైవ్ కామెంట్ చేసిన ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి.
పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా స్వాతి హాస్పిటల్స్ డాక్టర్ శేఖర్ అనంత్ గారిని ఆహ్వానిస్తున్నాము. వారిని సత్కరించవలసిందిగా కాకునూరి అభిరామ్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. లేరు.
ఫోటో
గౌరవనీయులు ప్రముఖ వైద్యులు స్వాతి హాస్పిటల్స్ డాక్టర్
నా నెంబర్ ఉందనుకుంటున్నాను.
శేఖర్ అనంత్ గారు కోదాడ వారు పూజా కార్య హుజూర్ నగర్ వారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
నేను
Royal chicken centre
second
royal chicken centre Srinivasarao Mudiraj గారిని
ఛానల్స్ లైవ్ మొత్తం నాలుగు నాలుగు ఛానల్స్
డాక్టర్ గారిని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసి వారిని కూడా పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఓకే,
ఎస్ఎస్ఆర్ బుల్స్ Bajireddy Raithu Channel, Melacheruvu గిత్తలు మన ఒంగోలు గిత్తలన్నా.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కాంప్లిమెంట్ చేయండి బ్రదర్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది.
డాక్టర్ గారిని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా భోగాల కొండారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము.
ఎంతో మన లైవ్ లైక్ చేయండి, మీరు లైక్ చేయడం వల్ల పది మంది షేర్ అవుతుంది.
ఓకే ఓకే మన ఈ ప్రదర్శనలో ఇరవై ఏడవ తేదీ నిర్వహించేటువంటి రేపు నిర్వహించేటువంటి నాలుగు పళ్ళ విభాగంలో నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తంలో పదిహేను వేల రూపాయలు బహుకరిస్తున్నటువంటి సింగారపు శ్రీనివాసరావు గారు ముదిరా సింగారపు శ్రీనివాసరావు ముదిరాజు గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, చౌటపల్లి రాయల్ చికెన్ సెంటర్ మేళ్ల చెరువు అధినేత వారిని ఆహ్వానిస్తున్నాం పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా.
జూనియర్ విభాగానికి బ్రదర్ వెహికల్స్ ఈ సంవత్సరం పెట్టలేదు బ్రదర్, ప్రైజ్ మనీ పెంచారు, వెహికల్స్ ఏం పెంచలేదు. జూనియర్ విభాగానికి బుల్లెట్, సీనియర్ విభాగానికి ట్రాక్టర్ బహుమతి. గురు ఐదు కప్పు రెండు అంతే చిల్లర పెట్టండి, ఉంది చిల్లర ఉంది. ఎంత? ఇరవై అంత అంతే ఐదు తీసుకోండి
సింగారపు శ్రీనివాసరావు ముదిరాజ్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చౌటపల్లి వారిని
అన్నా. గురు గురు బ్రదరు
కొట్టే శ్రీనివాస
హాయ్
బ్రదరు
సైదేశ్వరరావు గారిని ఆహ్వానిస్తున్నాము.
కామెంట్ చేసే ప్రతి ఒక్కరు thank you అన్న.
కొట్టే పద్మా సైదేశ్వరరావు గారు, కొట్టే సైదేశ్వరరావు గారిని ఆహ్వానిస్తున్నాము.
ఏదో ఉంటుంది.
ఏ లైవ్ నడవట్లేదు, లైవ్ యూస్ తగ్గిపోతుంది, అటు వెళ్ళిపోతుంది.
పోనీ పోనీ
ఎటు చూసినా అదే అన్న.
Bajireddy Raithu Channel, Bajireddy Raithu Channel.
రెండు వేలు.
ఏంటి?
రేపు ఇరవై ఏడవ తేదీ నిర్వహించేటువంటి, రేపు సాయంత్రం నిర్వహించేటువంటి నాలుగు పళ్ళ అర్థమైంది. సింగారపు శ్రీనివాసరావు ముదిరాజు గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, సౌటపల్లి రాయల్ చికెన్ సెంటర్ అధినేత, మేళ్ల చెరువు వారు పదిహేను వేల రూపాయల బహుమతిని బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు తెలియజేస్తూ బొత్స అప్పారావు గారు కమిటీ సభ్యుల వారిని వారిని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. నిర్వాహకుల తరఫున శివ సత్కారాన్ని స్వీకరించవలసిందిగా సింగారపు శ్రీనివాసరావు ముదిరాజు గారిని ఆహ్వానిస్తున్నాము.
శ్రీరామ్ డబ్బులు.
ఇచ్చారా?
ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కొట్టే సైదేశ్వరరావు గారిని ఆహ్వానిస్తున్నాము. Okay, thank you.
Like చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కాంప్లిమెంట్ చేయండి. అలాగా
Shri Mattapalli Lakshmi Narasimhaswamy ఆశీస్సులతో KRR బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, వీరసింహారెడ్డి, జయసింహారెడ్డి జత ప్రదర్శనలో ఉన్నాయి. మేళ్ల చెరువు వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు మేళ్ల చెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో Y S R Nandi breeding bull centre Yamanthi Shailendra Yadav గారు, దాచేపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. రామ్ భీమ్ జత రెడీగా ఉండాలి కాడి కట్టుకుని.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి, తొమ్మిదో జత వారు రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మన ఈరోజు ఈ విభాగంలో మూడవ బహుమతి, నాలుగవ బహుమతి ఇరవై మూడు వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి కీర్తిశేషులు శ్యామకూరి మల్లారెడ్డి పిచ్చమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు శ్యామకూరి నాగిరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు బహుకరిస్తున్నారు. శ్యామకూరి నాగిరెడ్డి గారికి వారి కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీర్లు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కాంప్లిమెంట్ చేయండి బ్రదర్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
Thank you thank you Sai Poojitha live channel వారికి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కాంప్లిమెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి షేర్ అవుతుంది బ్రదర్.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
తప్పకుండా లైవ్లో ఉండండి.
ఐదు నిమిషములు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎనిమిదవ జత వారు రావాలండి. యామర్తి శైలేంద్ర యాదవ్ గారు, దాచేపల్లి రామ్ భీమ్. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది.
టోపీలు బాగున్నాయా సీనా? సూపర్గా ఉన్నాయి టోపీలు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
లేదు బ్రదర్, భోజనం అవ్వలేదు.
ఎనిమిదవ జత వారు రావాలి. మూడు నిమిషములు ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
బ్రేక్ బ్రేక్ ఉందా అంటే చెప్పలేం. బ్రేక్ ఉందో లేదో చెప్పలేం. బ్రేక్ ఉందా? బ్రేక్ ఉంది బ్రదర్. సాయి పూజిత లైవ్ ఛానల్ వారికి మీరైందా బ్రదర్ భోజనం? లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి.
రెండు నిమిషములు ఉన్నది. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి తొంభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
మా జత తొమ్మిదో కాడి, తొమ్మిదో కాడి,
మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరల తిరిగి అటు చివరకు వెళ్ళి మరల తిరిగి రెండు వందల మూడు అడుగుల దూరాన్ని లాగాలి.
తొమ్మిదో నెంబర్, తొమ్మిదో కాడి.
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అటు చివరకు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి రెండు వందల మూడు అడుగుల దూరాన్ని లాగాలి. కర్ర. ఒక్క నిమిషము ఉన్నది. ముప్పై సెకండ్లు ఉన్నది. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో రెండు వందల మూడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్లో రెండు వందల మూడు అడుగుల దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో KRR బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము మూడు వేల మూడు వందల ఎనభై ఒక్క అడుగు ఏడు అంగుళములు. మూడు వేల మూడు వందల ఎనభై ఒక్క అడుగు ఏడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.